సడన్ గా ఇన్స్టాగ్రామ్ మీరు స్క్రోల్ చేస్తా ఉన్నారు, స్క్రోల్ చేస్తా ఉన్నారు, ఇటువంటి ఒక పనికి మళ్ళీ పాట వచ్చింది అనుకోండి, చూసినారు, చూడంగానే మీ యొక్క మైండ్ లో ఒక విత్తనం అనేది నాటబడింది. సో ఫస్ట్ థింగ్ నువ్వు ఏం చేయాలంటే ఆలోచన రావడానికి ఏదైతే మీన్స్ ఉందో దాన్ని ఆపేయాలి. Right? The word of God says resist and flee from the devil. See, అన్ని పాపాలు వచ్చినప్పుడు, అన్ని మీకు ఏమంటారు, మీ యొక్క జీవితంలో పోరాటాలు వచ్చినప్పుడు నువ్వు నిలబడి వాక్యాన్ని పట్టుకొని పోరాడాలి. కానీ when it is sexual sin you have to run away. When it is sexual sin you have to run away. When it is pornography you have to run away. When it is sin which deals with your body you have to run away. When it is wrong relationships you have to run away. నేను నిలబడి పోరాడతా, నాకు ఆ సత్తా ఉంది, దేవుని నామంలో నేను కొట్టివేస్తున్నా అంటే లాక్కొని వెళ్ళిపోతుంది. So when you are into this problem, ఈ పోర్నోగ్రఫీ అనేది, ఈ పిచ్చి అంటే ఇవన్నీ అలవాట్లు మీకు నిజంగా ఉన్నట్లయితే మీరు చేయవలసింది ఏంటంటే ఏడవడం కాదు, దాని నుంచి దూరంగా ఫస్ట్ వెళ్ళిపోవాలా. రైట్? మీ చూపులు మీరు సరి చేసుకోవాలా ఫస్ట్. మీ చూపులు ఎప్పుడైతే మీరు సరి చేసుకుంటారో ఆటోమేటిక్గా మీ ఆలోచనలన్నీ కూడా సరి అయిపోతాయంట. హల్లెలూయా.